Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక ఎగ్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా ఎగ్స్ అంటే చాలామందికి ఇష్టం కదా, కానీ ఇలాగ వెరైటీగా చేసి పెట్టండి, ఇంకా డబల్ తింటారు వాళ్ళు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక బౌల్లోకి ఆనియన్స్, సన్నగా తరిగిన ఆనియన్స్, దానిలోనికి ఉప్పు కారం వేసుకొని ఆనియన్స్ని బాగా మ్యాష్ చేసుకోవాలి. మనం ఎగ్తోని పొంగనాలు వేసుకుంటున్నాం కాబట్టి ఆనియన్స్ అనేది బాగా మ్యాష్ అయితేనే పొంగనాలు టేస్ట్గా ఉంటాయి. సో మెత్తగా ఆనియన్స్ మ్యాష్ అయిన తర్వాత దానిలోకి ఎగ్స్ బీట్ చేసుకోవాలి. నేను 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ బీట్ చేసిన తర్వాత ఫోక్తోని బాగా ఫోమ్ వచ్చినట్టు దాన్ని బీట్ చేసుకోవాలి. అప్పుడే ప్లఫీగా వస్తాయి పొంగనాలు అనేది. చాలా టేస్టీగా ఉంటుందండి. జనరల్గా మనకేంటంటే ఒక్కొక్కసారి చేపల పులుసు తినాలనిపిస్తుంటుంది సడన్గాన, కానీ ఆ టైంలో మన దగ్గర చేపలు అవైలబుల్గా ఉండవు కదా. సో ఆ టైంలోని ఈ రెసిపీ చేసుకోండి. చేపలు ఒకటే మిస్ అవుతుంది తప్ప టేస్ట్ వైజ్ అయితే సేమ్ యాజ్ it is వస్తుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈవెన్ పిల్లలకు కూడా కొంచెం కొత్తగా అనిపిస్తుంది, ఇలా పొంగనాలు చూసేగానే తినేయాలనిపిస్తుంది. ఇన్ కేస్ మీకు ఈ పొంగనాలు చాలా పెద్ద ప్రొసీజర్ అనిపిస్తే మీరు జనరల్ నార్మల్గా ఆమ్లెట్ ఎలా వేసుకుంటామో ఆమ్లెట్ని కొంచెం థిక్గా వేసుకొని దాన్ని పీసెస్ కట్ చేసి కూడా సేమ్ ప్రొసీజర్లోని ఈ రెసిపీని చేసుకోవచ్చు. కానీ ఈ షేప్స్ ఇవన్నీ చూస్తే పిల్లలు కొంచెం అట్రాక్ట్ అవుతారని నేను ఈ పొంగనాలు వేసి చేస్తున్నాను. ఒకసారి మీరు కూడా ఈ ప్రొసీజర్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగా పొంగనాలు బాగా ఫ్రై అయిన తర్వాత తీసేసుకొని నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. మసాలా కోసం ఒక 2 చిన్న ఆనియన్స్, 2 టమాటోస్, ఇంకేం అవసరం లేదండి. జస్ట్ ఈ 2 కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకోవాలి, ఫైన్గా కాకుండా కొంచెం రఫ్గా గ్రైండ్ చేసుకుంటే గ్రేవీ అనేది కొంచెం బాగా ఉంటుంది. అలా రఫ్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్యాన్లోని కర్రీ ప్రిపరేషన్ కోసం ఆయిల్ వేసుకొని దానిలోనికి కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత దానిలోని కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, ప్రొసీజర్ కూడా ఎక్కువేం కాదు, చాలా బాగుంటుంది. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచిన ఆనియన్ టమాటో పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అది వేసిన వెంటనే ఉప్పు, తగినంత కారం, ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఏం డిస్టర్బ్ చేయకుండా లిడ్ క్లోజ్ చేసేయండి. జనరల్గా ఇవి స్పైసెస్ వేసిన తర్వాత చాలామంది ఏంటంటే కలిపేస్తారు, కలపకుండా ఇలాగా కుక్ చేయండి. ఏ రెసిపీ అయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసిన తర్వాత ఇంకా మిక్స్ చేసుకొని మళ్ళీ లిడ్ క్లోజ్ చేసేస్తే ఆ మసాలా అనేది చాలా బాగా ఫ్రై అయిపోతుంది. మసాలా మనకు ఫ్రై అయినట్టు ఎప్పుడు తెలుస్తుందంటే దాని నుండి ఆయిల్ రిలీజ్ అయినప్పుడు. అలా ఆయిల్ రిలీజ్ అయిన వెంటనే ఇంకా చింతపండు పులుసు యాడ్ చేసుకోవడమే.
చింతపండు పులుసు యాడ్ చేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఆ పులుసును బాగా మరగనివ్వాలి. ఆ పులుసు మరిగిన తర్వాతనే మనం ఏదైతే పొంగనాలు చేసామో అవి యాడ్ చేసుకోవాలి. ఏ పులుసుకైనా కూడా కొంచెం బెల్లం అనేది యాడ్ చేస్తే ఫ్లేవర్స్ అన్నీ చాలా బాగా బ్యాలెన్స్ అవుతాయండి. టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా పులుసు అలా తెల్లిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి ఉంచిన పొంగనాలని వేసేసుకోవాలి. మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ గుడ్డు పొంగనాలు పులుసు చేసుకున్నారా? చేసుకుంటే నాకు కమెంట్ చేసేయండి. చేసుకోకపోతే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ ఈ రెసిపీ ఎప్పుడైనా తినాలనుకుంటే మాత్రం కొంచెం ఎర్లీగా చేసుకోండి. పులుసులు ఏవైనా కూడా ఒక 2-3 గంటల తర్వాత తింటే చాలా చాలా టేస్ట్ వస్తాయి వేడి మీద కన్నా. ఇదండి కంప్లీట్ గుడ్డు పొంగనాల రెసిపీ. వీడియో నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ట్యాప్ చేసేయండి మర్చిపోకుండా. వేడి అన్నంలో ఇలాంటి పులుసు వేసుకొని తింటే ఇంకా చాలా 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 బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేస్తున్నారో ట్రై చేసి తప్పకుండా నాకు కమెంట్ చేసేయండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్, యూస్ఫుల్ టిప్స్తో, పాతకాలం వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching the video. Please subscribe.